Good evening brother. ముఖ్యంగా ఈ మన ప్రెస్ మీట్ పెట్టడం ఉద్దేశం ఏంటంటే, నెంబర్ వన్, తెలుగు సాంప్రదాయాలకు బద్ధమైనటువంటి మూడు రోజుల మూడు రోజుల పండగ ఇది సంక్రాంతి. మన యొక్క కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత మొదటి పండుగ సంక్రాంతి అనేది. ఇది మూడు రకాలుగా జరుగుతుంది. మొదటి రోజు భోగి అని, తర్వాత సంక్రాంతి అని, అదే రకంగా కనుమ పండగ అని చెప్పి అది ఒక రకంగా. సెకండ్ వన్ పోలిస్తే దక్షిణాయనం దక్షిణాయనం అనేటువంటి పూర్తిగా కంప్లీట్ అయ్యి ఉత్తరాయణం అనేటువంటిది స్టార్ట్ అయ్యేటువంటిది ఈ పండగతోనే స్టార్ట్ అవుతుంది. ఉత్తరాయణం అనేటువంటిది మన తెలుగు వారికి, ప్రపంచంలో ఎక్కడున్నా భారతీయులకు అతి ముఖ్యమైనటువంటి పండగ ఇది. ఈ కాలక్రమేణా ఏ పండగకు లేనటువంటి విశేషమైనటువంటి ప్రాధాన్యత కూడా ఉంది. కానీ దురదృష్టవశాత్తు దీనికి ఎక్కువగా ప్రజలకు పంటలు కూడా వస్తూ ఉంటాయి కాబట్టి చేతికి మనీ కూడా ఎక్కువగా ఉంటుంది. దాన్ని అరుదుగా చూసుకొనేసి ఈ మూడు రోజులు అందరూ కాదు, కొంతమంది వ్యసనపరులు ఎవరైతే ఉంటారో వారు కోళ్ల పందాలు నిర్వహించడం, అదే రకంగా జూదం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఏ నోటికో కోటికో మాత్రం ఆడేది, అందరూ బాగానే చేసుకుంటుంటారు పండగ భక్తి శ్రద్ధలతో. సో అటువంటి వాళ్ళకు కోళ్ల పందెం మన యొక్క పులివెందుల కాన్స్టిట్యుయెన్సీలో ఏదైతే మన మండలాలు ఉన్నాయో, చక్రాయపేట కావచ్చు, వేంపల్లి కావచ్చు, వేముల కావచ్చు, అండ్ టౌన్ పులివెందుల కావచ్చు, తొండూరు, సింహాద్రిపురం అండ్ లింగాల, ఈ మండలాల్లో ఎక్కడ జూదం అంటే ముఖ్యంగా కోళ్ల పందెం కానీ అదే రకంగా జూదం ఆడడానికి వీల్లేదు. అటువంటి వాళ్ళు నిర్వహిస్తే ప్రతి ఎస్ఐ గారికి ఒక్కొక్క స్పెషల్ పార్టీ అనేది ఒకటి ఉంటుంది. అదే రకంగా సిఐ లెవెల్లో ఒక స్పెషల్ పార్టీ ఉంటుంది.
డిఎస్పి లెవెల్లో ఒక క్రైమ్ పార్టీ అనేటువంటిది ఒకటి ఫామ్ చేసుకున్నాము. క్రైమ్ పార్టీ అంటే that is special party. ఎక్కడైనా నిర్వహిస్తే ఖచ్చితంగా దాడులు నిర్వహించి సంబంధించినటువంటి వ్యక్తులకు, దాంట్లో ఆర్గనైజర్లు ముఖ్యము, వారికి అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తాము. అందులో ఎటువంటి ఢోకా అనేటువంటిది అయితే ఏమీ లేదు. దీనికి దయ ఉంచి అందరూ కోఆపరేట్ చేయాలా, ప్రజల నుంచి అయితే కానీ ఈ ఎవరైనా సరే వస్తే ఖచ్చితంగా దాడులు జరుపుతాము. దయ ఉంచి ఈ డిపార్ట్మెంట్కు సహకరించాలి దానికి సంబంధించి. రెండోది, కొంతమంది వాళ్ళ బంధువులకు వెళ్ళి వెళ్తారు. తర్వాత ఎక్కడైనా ఫ్రెండ్స్ ఇల్లు కానీ బయట పోవడానికి పని అంటే దాన్ని ఆసరాగా చేసుకుని కొంత దొంగతనం నిర్వహిస్తూ అంటారు. ఈ దొంగలు కూడా ఏమన్నా ఈ మన హౌస్ యజమానులు బయట పోతే పోలీస్ దృష్టికి తీసుకొని వస్తే వాళ్ళకు ఎల్హెచ్ఎంఎస్ అనేటువంటి కెమెరా కూడా వాళ్ళ హౌస్కు అమర్చి అమర్ అమర్చుతాము. ఎందుకంటే అది కన్నా హౌస్కి ఎవరైతే లాక్ చేసి పోతారో బయట రెండు రోజులు మూడు రోజులు పోతే ఆ ఫెసిలిటీ కల్పిస్తాము. దొంగల్ని పట్టుకోవడానికి ఈజీగా అవుతుంది. దయవుంచి ఈ లాక్ లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ ఎల్హెచ్ఎంఎస్ కెమెరాకు మించి ఇంకా కొంతమంది పోయేపాటికైతే కనీసం పోలీసు వాళ్ళకు ఇన్ఫామ్ చేస్తే అటువంటి ఇంటిపైన కూడా మేము ప్రత్యేకంగా నిఘా అనేటువంటిది ఏర్పాటు చేసి దొంగతనాలు లేకోకుండా చేస్తాం అన్నమాట. ఈ సందర్భంగా ఈ మూడు రోజులు ఏ ఎస్ఐకి కానీ ఏ సిబ్బందికి కానీ ఎవరు కానీ లీవులు పర్మిషన్ అనేటువంటివి ఇవ్వడం లేదు. వాళ్ళను ఖచ్చితంగా మనం కట్టడి చేస్తాము. ఎందుకంటే మెన్ అనేది ఉంటే మనం పోవడానికి ఎక్కువ మంది ఉండడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి అందరికీ ఈ మూడు రోజులు లీవులు అయితే క్యాన్సిల్ కూడా చేసినాము. Thank you, thank you so much.